ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం శ్రీ హరిహరాభ్యాం నమః. కార్తీక మాసం ఇరవై తొమ్మిదవ రోజు ఇరవై తొమ్మిదవ అధ్యాయం. అత్రి మహాముని అగస్త్యుల వారితో ఈ విధంగా సుదర్శన చక్రం అంబరీషునకు అభయమిచ్చి ఉభయులను రక్షించి భక్తకోటికి దర్శనమిచ్చి అంతర్ధానమైన వైనాన్ని చెప్పి తిరిగి మళ్ళా ఇలా చెప్పడం ప్రారంభించారు. ఆ తర్వాత అంబరీషుడు దూర్వాసుని పాదములపై పడి దండ ప్రణామములు ఆచరించి పాదములను కడిగి ఆ కడిగిన నీళ్లను తన శిరస్సుపై చల్లుకుని, ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గమందున్న ఒక సామాన్య గృహస్థుడిని. నా శక్తి కొలది నేను శ్రీమన్నారాయణుని సేవింతును. ద్వాదశి వ్రతము చేసుకొనుచు ప్రజలకు ఎట్టి కీడు రాకుండా ధర్మవర్తుడనై రాజ్యమేలుచున్నాను. నా వలన మీకు సంభవించిన కష్టానికి నన్ను మన్నించండి. మీ ఎడల నాకు అమితమైన అనురాగం ఉండుట చేతనే తమకు ఆతిథ్యమియ్యవలనని ఆహ్వానించాను. కాబట్టి నా ఆతిథ్యాన్ని స్వీకరించి నన్ను, నా వంశాన్ని కృతార్థులను చేయండి. మీరు దయార్థ హృదయులు. మొదట కోపంతో నన్ను శపించినను మరలా నా గృహానికి విచ్చేశారు. నేను ధన్యుడనైతిని. మీ రాక వలన శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శనాన్ని చూసే భాగ్యం నాకు కలిగింది. అందుకు నేను మీ ఉపకారాన్ని అస్సలు మరువను. మహానుభావ, నా మనసు సంతోషముచే మేము ఎలా స్తుతించాలో అర్థం కావటం లేదు. నా కళ్ళ వెంట వచ్చు ఆనంద బాష్పములతో తమ పాదాలని కడుగుతున్నాను. తమకు ఎంత సేవ చేసినా కూడా ఇంకా రుణపడే ఉంటాను. కాబట్టి ఓ పుణ్యపురుష, నాకు మరల నరజన్మ రాకుండా ఉండేటట్లు సదా మీపోటి మునిశ్రేష్ఠుల యందును ఆ శ్రీమన్నారాయణుని యందును మనస్సు కలవాడనై ఉండునట్లు నన్ను ఆశీర్వదించండి అని ప్రార్థించి సహపంక్తి భోజనానికి దయచేయమని ఆహ్వానించాడు అంబరీషుడు. ఈ విధంగా తన పాదములపై పడి ప్రార్థించుచున్న అంబరీషుని ఆశీర్వదించి, రాజా, ఎవరు ఎదుటివారి బాధను నివారణ గావించి ప్రాణాలను కాపాడతారో, ఎవరు శత్రువులకైనను తమ శక్తి కొలది ఉపకారము చేస్తారో అట్టివారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రాలు తెలియచేస్తున్నాయి. నీవు నాకు అతి ఇష్టుడవు, తండ్రితో సమానుడవైనావు. నేను నీకు నమస్కరించినచో నాకంటే నీవు చిన్నవాడు వగుట వలన నీకు ఆయుక్షీణం కలుగుతుంది. అందుచేత నేను నీకు నమస్కరించటం లేదు. నువ్వు కోరిన ఈ స్వల్ప కోరికను తప్పక నెరవేరుస్తాను. పవిత్ర ఏకాదశి వ్రతనిష్ఠుడవగు నీకు మనస్తాపాన్ని కలుగచేసినందుకు నేను తగిన ప్రాయశ్చిత్తాన్ని అనుభవించాను. నాకు సంభవించిన విపత్తుని తొలగించుటకు నీవే దిక్కైతివి. నీతో భోజనం చేయటం నా మహాభాగ్యం అని దూర్వాస మహాముని పలికి అంబరీషుని అభీష్టం ప్రకారం పంచభక్ష్య పరమాన్నములతో సంతృప్తిగా విందారగించి అతని భక్తిని మరింతగా ప్రశంసించి అంబరీషుని దీవించి సెలవు పొంది తన ఆశ్రమానికి వెళ్ళారు. ఈ వృత్తాంతమంతా కార్తీక శుద్ధ ద్వాదశీ దినంబున జరిగింది. కాబట్టి ఓ అగస్త్య మహాముని, ద్వాదశి వ్రత ప్రభావము ఎంతటి మహత్యము కలదో గ్రహించితివి కదా. ఆ రోజున విష్ణుమూర్తి క్షీరసాగరమందు శేషశయ్యపై నుండి లేచి ప్రసన్న మనస్కుడై ఉంటారు. కాబట్టే ఆ రోజునికి అంత విశిష్టత, అంత శ్రేష్టత, మహిమ కలిగింది. ఆ రోజున చేసిన పుణ్యము ఇతర దినములలో పంచదానములను చేసినంత ఫలితాన్ని పొందుతారు. ఏ మనిషి కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఉపవాసముండి పగలెల్లా హరినామ సంకీర్తన చే గడిపి ఆ రాత్రి అంతయు పురాణాన్ని చదువుతూ లేక వింటూ జాగరణ చేసి ఆ మరుసటి రోజు అనగా ద్వాదశి నాడు తమ శక్తి కొలది శ్రీమన్నారాయణుని ప్రీతి కొరకు దానములిచ్చి బ్రాహ్మణులతో కూడి భోజనము చేయునో అట్టి వాని సర్వ పాపములు ఈ వ్రత ప్రభావం వలన పటాపంచలైపోతాయి. ద్వాదశి దినము శ్రీమన్నారాయణునికి అతి ప్రీతికరమైన దినము. కాబట్టి ఆ రోజున ద్వాదశి గడియలు తక్కువగా ఉన్నా ఆ ఘడియలు దాటకుండగానే భుజించాలి. ఎవరికైతే వైకుంఠంలో స్థిర నివాసం ఏర్పరచుకుని ఉండాలని కోరిక ఉంటుందో అట్టివారు ఏకాదశి వ్రతము ద్వాదశి వ్రతము రెండూ చేయాలి. ఏ ఒక్కటి వదలకూడదు. శ్రీహరికి ప్రీతికరమకు కార్తీక శుద్ధ ద్వాదశి అన్ని విధములా శ్రేయస్కరమైంది. దాని ఫలితం గురించి ఏ మాత్రం సందేహపడకూడదు. మర్రి చెట్టు విత్తనము చాలా చిన్నది, కానీ అది గొప్ప వృక్షమైంది కదా. అలాగే కార్తీక మాసంలో నియమానుసారంగా చేసిన ఏ కొంచెం పుణ్యమైనా అది మన అవసాన కాలమున యమదూతల పాలు కానీయకుండా కాపాడుతుంది. అందుకే ఈ కార్తీక మాస వ్రతము చేసి దేవతలే కాక సమస్త మానవులు తరించారు. ఈ కథను ఎవరు చదివినా లేక విన్నా సకలైశ్వర్యములు సిద్ధించి సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది అని అత్రి మహాముని అగస్త్యునకు బోధించారు. ఇంతటితో కార్తీక మాసంలో ఇరవై తొమ్మిదవ రోజు పారాయణం సంపూర్ణం.